జయప్రకాష్ గారు ప్రముఖ ఎన్జిఓ నాయకులు, అందరికీ తలలో నాలుకగా ఉంటూ అందరి కష్ట సుఖాలని తన కష్టంగా భావిస్తూ అందరి సుఖాలు లేకపోయినా ఎవరే కష్టంలో ఉన్నా కూడా నేనున్నానంటూ ఒక పెద్ద అన్నయ్య పాత్ర పోషిస్తున్న చోడగిరి శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు సీతారాం డి గారికి, ఈరోజు సన్మాన సత్కారం స్వీకరిస్తున్న రాజేశ్వరి గారికి, ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసిన కుటుంబ సభ్యులు, రాజేశ్వరి గారి కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, అదేవిధంగా ఆ జలవనరుల శాఖలో పనిచేస్తున్న ఆ ఆఫీసర్స్, ఉద్యోగులు ప్రతి ఒక్కరికి గుడ్ ఈవినింగ్. ఈ సందర్భంగా రాజేశ్వరి గారికి శుభాకాంక్షలతో పాటు అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. అంటే చాలామంది సబ్ స్టాఫ్ లస్కర్స్గా పనిచేసేవాళ్ళు, మజ్దూర్స్, వీళ్ళందరూ కూడా అనేక మంది మా కళ్ళ ముందు పనిచేస్తూ వాళ్ళు అనారోగ్యానికి లోనయ్యి, అదేవిధంగా కొంతమంది జెంట్స్ అయితే కొన్ని చెడు అలవాట్లకు లోనయ్యి క్రమశిక్షణ రహితంగా ఉండి, క్రమశిక్షణ లేకుండా వాళ్ళు శోషణగా ఉండి ఇటు ఆఫీసర్స్ని బాధ పెడుతూ, వాళ్ళు బాధపడుతూ బాధపడుతూ కుటుంబాలను బాధపడుతూ ఉండి, జంగారెడ్డిగూడెం ఎర్రకాలువ ప్రాజెక్టులో నేను జాయిన్ అయినప్పుడు రెండు వేల రెండులో అక్కడ ఒక పెద్ద ఆయన పనిచేస్తూ ఉండేవాడు. ఆయన మేము జాయిన్ అయిన కొద్ది కాలానికి చనిపోయారు. మళ్ళా వాళ్ళ అబ్బాయి మా దగ్గర పనిచేశారు, తర్వాత ఆయన చనిపోయాడు. వాళ్ళ మిస్సెస్ పనిచేసేవాళ్ళు ఇక్కడే, మళ్ళీ ఆవిడకి అనారోగ్యంతో ఆవిడ చనిపోయారు. అంటే మా కళ్ళెదురుగానే కొన్ని జీవితాలు, కొన్ని కుటుంబాలు ఈ విధంగా మా డిపార్ట్మెంట్లోనే ఈ విధంగా కనుమరుగైపోతూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంటుంది. కానీ కొంతమంది మాత్రం మన రాజేశ్వరి గారు లాంటి వాళ్ళు చాలా క్రమశిక్షణతో వాళ్ళు వారు చేయగలిగినంత పని డిపార్ట్మెంట్లో చేస్తూ, అదేవిధంగా పిల్లల్ని చక్కగా చదివించి, ఇందాక భారతి గారు చెప్పారు, అంటే మగ దిక్కు మగతోడు లేకపోయినా కూడా క్రమశిక్షణతో పిల్లల భవిష్యత్తే మా భవిష్యత్తు అని చెప్పేసి చాలా పట్టుదలతో ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని చదివించి పెద్దవాళ్ళు చేసి వాళ్ళని ప్రయోజకులు చేసి సంతోషపడాలి, సమాజంలో వాళ్ళకి మంచి గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఆరాటపడుతూ ఉంటారు. అటువంటి వారిలో రాజేశ్వరి గారు ప్రధ ప్రధానం. వారిని చూస్తే మా అమ్మగారే గుర్తొస్తారు నాకు. మా అమ్మగారు ఇంకా సర్వీస్లో యాక్చువల్గా ఈ సంవత్సరం డిసెంబర్లో రిటైర్ కావాలి. మా ఇంట్లో అదృష్టవశాత్తు అందరం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి మా అమ్మగారు ఉద్యోగం మార్పించేసారు, చిన్న ఉద్యోగం చేసేవాళ్ళు. నిమ్మకూరు రెసిడెన్షియల్ స్కూల్లో చిన్న ఉద్యోగం చేసేవాళ్ళు. రాజేశ్వరి గారు ఎప్పుడు చూసినా కూడా నాకు ఒక మాతృ ఒక అంటే మా అమ్మనే చూసినట్టు నాకు గుర్తొస్తూ ఉంటుంది. నా మా సబ్ డివిజన్లో పనిచేశారు ఆవిడ కొంతకాలం. ఆ సందర్భంలో పనిచేసిన సందర్భంలో ఇక్కడి నుంచి డెబ్బై కిలోమీటర్లు కొయ్యలగూడెం, అంత దూరం జెంట్స్ వెళ్ళి పనిచేయడమే కష్టం. ఇప్పుడంటే రోడ్లు బాగున్నాయి. వారు ఇక్కడ మా సబ్ డివిజన్లో పనిచేసిన సందర్భంలో అసలు రోడ్డు ఏం బాగుండే కాదు.
నేను వెళ్ళేసరికి పదకొండు గంటలకు పన్నెండు గంటల అయ్యేసరికి పాపం కూర్చుని, ఎందుకమ్మా మీరు శ్రీనివాస్ గారిని చెప్పుకుని ఆ డైవర్స్ చేయించుకుని ఏలూరులో పనిచేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత శ్రీని గారిని రిక్వెస్ట్ చేసుకుని ఇక్కడే పనిచేశారు. అంటే ఆవిడ చిన్న సాయం చేసినా కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు, ఎప్పుడు కూడా బాబు బాబు అని మాట్లాడతారు. అసలు ఆ కుటుంబ సభ్యుల్లాగానే ఆవిడ మాట్లాడతారు. అంటే ఆ మంచి మనసు ఈ రోజున పిల్లల్ని ప్రయోజకులుగా చేయడం జరుగుతూ జరుగుతుంది. కాబట్టి ఈ రాజేశ్వరి గారిని ఎంతో మంది ఆదర్శంగా తీసుకోవచ్చు. అటువంటి పెద్దలను ఆదర్శంగా తీసుకోవడం, అటువంటి వారి ఆశీస్సులు అంటే ఏ కేటర్లో ఉండవచ్చు ఉండొచ్చు, కొంతమంది ఏఈలు డిఈలు ఈలు ఉండొచ్చు, వారికంటే వయసులో చాలా చిన్నవారు, అందరినీ తన బిడ్డలాగానే వారు భావించేవాళ్ళు. ఎప్పుడు కూడా ఈ రోజున ఏదైతే ఇలా చిరునవ్వుతూ ఉన్నారో ఎప్పుడు కూడా వారు చూసినప్పుడు ఎప్పుడు కూడా చిరునవ్వుతూనే చిరునవ్వుతూనే ఉంటా ఉండేవాళ్ళు. కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు ఇదే చిరునవ్వుని కొనసాగిస్తూ అదేవిధంగా ఇదే మంచి మనసుతో మీరు ఉంటారని, మీ మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వస్తారని, ఖచ్చితంగా మీలాంటి వారిని మేము కూడా ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకుంటాము. మీరు సుఖ సంతోషాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మనసా వాచ త్రికరణ శుద్ధిగా ఈరోజు మేము ఆశిస్తూ ఈ మహోన్నతమైన కార్యక్రమంలో మా అందరినీ పాల్గొనేటట్టు చేసినందుకు శ్రీనివాస్ గారికి, ఈ గారికి, మా సోదరులు గంగరాజు గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.